గారు, ఎంత సంపాదించామనేది కాదు, ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మీలాంటి వాళ్ళ మీద ఉంటుంది. ఎట్లా అనిపించింది ఈరోజు ఈ మహాపడి పూజ?
ఈరోజు మాదారం గ్రామంలో ఈ యొక్క పడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేసి మా కుటుంబ తరపున తరపున చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి వీళ్ళ మాదారంలో ఉన్న భక్తులందరికీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అయ్యప్ప స్వాములందరూ వివిధ గ్రామాల నుంచి కూడా రావడం జరిగింది. అదేవిధంగా మా ఆత్మీయ బంధువులు, బంధుమిత్రులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క పూజలు అందరూ పాల్గొని ఆ దేవుని ఆశీస్సులు అందరూ పొందడం జరిగింది. కాబట్టి అందరి గిట దేవుని ఆశీస్సులు మరీ ఇంకా బాగుండాలి, అందరి గిట ఎల్లవెల్ల మంచిగా ఉండాలని సభముఖంగా కోరుకుంటున్నాను.
సో పడి పూజ జరిగిన సందర్భంగా కొంత అధికారులు కూడా మనకి సహకరించారనుకోవచ్చు. ఆ సిబ్బంది కానివ్వండి, ట్రాఫిక్ ఆ చివరి వరకు ఆగిపోయింది, మీరు వాలంటీర్లను పెట్టారు, చాలా చక్కగా ముగించారు ఈరోజు పడి పూజను.
అంటే ఫస్ట్ నుంచి గిట కుటుంబం అంటే అందరితో ఆత్మీయంగా ఉంటుంది కాబట్టి అందరి గిట అడ్జస్ట్ అయిపోయారు. విలేజర్స్ గిట ప్రతి ఒక్కరి గిట అరే మన మన ప్రతి ఇంటి ఫలానా ఇంట్లో పూజ జరుగుతుందంటే అది మన పూజలకు అందరి గిట భావించి అందరూ సాగ అధికారులు కానీ అదేవిధంగా గ్రామస్తులు కూడా అందరు కూడా సహకరించారు ప్రతి ఒక్కరు.
సో అంచెలంచెలుగా కష్టపడి ఎదిగిన వ్యక్తిగా మాకు కూడా తెలుసు. మీరు ఏమన్నా బలమైన కోరిక కోరుకున్నారా అయ్యప్ప స్వామిని రాబోయే రోజుల్లో మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి?
ఇప్పుడు ఏముంది, భగవంతుని మనం ఆయన మనం మరవలే ఎప్పటికీ. ఇరవై ఏళ్ళ నుంచి నేను శివ శివమాల వేస్తాను, అన్నగిట శివమాల వేసిండు, ఇంకో అన్నగిట శివమాల వేసారు, మా అన్న కొడుకులు గిట వేసారు. ప్రతి ఒక్కరు కూడా భగవంతుని దారిలో నడుస్తూ ఉన్నాం కాబట్టి ఆయన దారి చూపిస్తున్నా ఆ దారిలో వెళ్తున్నాం అంతే. ఆయన ఏది చూపిస్తే అది ముందుకు వెళ్ళాల్సింది అంతే. అదేవిధంగా ప్రజల ఆశీర ఆదర అభిమానాలు ఎప్పుడు మా మీద ఉండాలని, ఆ భగవంతుని ఆధార అభిమానాలు గిట్ట ఉండాలని కోరుకుంటున్నాం.
అండ్ ఫైనల్గా రాజకీయాలు పదవులు ఎలా ఉన్నా ఈ పడిపూజ కార్యక్రమం మీరు మొదలుపెట్టారు కాబట్టి ముందు ముందు కొనసాగిస్తే మంచి జరుగుతుంది అందరికీ, ఈ ఊరు ప్రజలకు కూడా.
భగవంతుడు చేపిస్తూ ఉన్నాడు, అది ఎంత దూరం అయినా అంత దూరం వెళ్ళడానికి మేము అందరం రెడీ ఉన్నాం. మా కుటుంబ సభ్యులం కంపల్సరీ ఇంకా ముందు ముందు గిట దైవ కార్యక్రమాలు ఏదున్నా ప్రజల మధ్యకు తీసుకెళ్తాం, ప్రజలందరినీ ఒకతానికి చేసి ప్రజా గ్రామాభివృద్ధికి సహకరిస్తాం.